నమస్తే. పాకిస్తాన్లో ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే ప్రస్తుతం ఫీల్డ్ మార్షల్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ ప్రెసిడెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, జర్దారీ రాజీనామా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అని చర్చ జరుగుతోంది. ఈ మీడియాలో మాత్రమే కాదు, కొన్ని కొన్ని కీలకమైనటువంటి మీటింగ్లు కూడా జరుగుతున్నాయి. అయితే ఇందులో సాధ్యాసాధ్యాలు ఏంటి, అయ్యే అవకాశం ఉందా, ఈ అంశం గురించి క్లుప్తంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్తే అండి.
శాస్త్రి గారు, పాకిస్తాన్లో ఇదేమీ కొత్త విషయం కాదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో సుమారు ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు మీ అధికారుల చేతిలోనే పాకిస్తాన్ ఉంది. సో అదేమి అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఈ చర్చ పాసిబిలిటీస్ ఏంటి?
మన సామెత చెప్పిన నిప్పులేందే పొగరాదు అని అంటారండి సామెత. అట్లాగా ఎక్కడో ఏదో ఒకటి జరిగింది. ఇది ఎక్కువ రూమర్లు రావడానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే మొన్న జూలై నెలలో, గత జూలై నెలలో ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఆసిఫ్ మున్నీర్ని ప్రత్యేకంగా డిన్నర్కి ఆహ్వానించారు వైట్ హౌస్కి.
అవును
ఇది యాక్చువల్గా పాకిస్తాన్ చరిత్రలో ఒక అరుదైన ఘట్టం. పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏనాడు కూడా అమెరికా ప్రెసిడెంట్ ఒక పాకిస్తాన్ మిలిటరీ జనరల్కి పిలిచి, వైట్ హౌస్కి పిలిచి ఇలాగ డిన్నర్కి ఆహ్వానించడం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు. గతంలో మీట్ అయ్యారు, ఎవరు ఈ మిలిటరీ వాళ్ళు మీట్ అయ్యారు, కానీ ఆ మిలిటరీ వాళ్ళు వాళ్ళే స్టేట్ హెడ్, మిలిటరీ హెడ్గా ఉండేవారు కాబట్టి అటువంటి వాళ్ళు కలిసారు.
అవును అవును
కానీ ఈసారి ప్రత్యేకత ఏంటంటే వేరేగా దేశానికి ప్రధాని రాష్ట్రపతి ఉండగా ఆసిఫ్ మునీర్ ఓన్లీ మిలిటరీ జనరల్ని ట్రంప్ గారు కలవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. అంటే పరోక్షంగా అక్కడ అధికారం అంతా మిలిటరీల చేతిలో ఉంది అని అమెరికా కూడా ఒప్పుకుంటున్నట్టు కనిపిస్తోందండి. దాని తర్వాత రూమర్లు ఎక్కువయ్యాయండి.
అవును
కానీ అయితే అధికారికంగా అక్కడ ప్రెసిడెంట్ గారు, ప్రధాని గారు, తర్వాత రక్షణ మంత్రి అందరూ ఈ వార్తలు ఖండించారు. వచ్చి రూమర్స్ వస్తున్నాయి, ఇండియా రూమర్స్ పెడుతుంది, పాకిస్తాన్లో కొన్ని వర్గాలు అంటే ఇమ్రాన్ ఖాన్ వర్గం వంటి వాళ్ళు రూమర్స్ పెడుతున్నారు, దీంట్లో నిజమైతే ఏమీ లేదు, ఇటువంటి రూమర్లు నమ్మకండి అని చెప్పి అందరూ ఖండించారండి. అది ప్రస్తుత పరిస్థితి. కానీ అనుమానం ఎందుకంటే గత చరిత్ర చూస్తే పాకిస్తాన్లో మీరు చెప్పినట్టుగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో, డెబ్బై ఆరు సంవత్సరాల్లో రమారమి ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తిగా మిలిటరీ చేతుల్లో పాలన ఉందండి. ఒకవేళ మిలిటరీ చేతుల్లో పాలన లేకపోయినా సరే ఆల్మోస్ట్ ప్రధాని, ప్రెసిడెంట్ అన్నవాళ్ళు మిలిటరీ చేతుల్లో కీలుబొమ్మలుగానే ఉంటారండి. మనలాంటి ప్రజాస్వామ్య దేశంలో ఏమవుతుందంటే మిలిటరీ పార్లమెంట్ చేతులు పార్లమెంట్ చెప్పినట్టుగా లేకపోతే ప్రధాని మంత్రిమండలి చెప్పినట్టు ప్రవర్తిస్తే అక్కడ పాకిస్తాన్లో రివర్స్ జరుగుతుందండి. పేరుకి పేపర్ మీద ప్రధాని అన్ని అధికారాలు ఉంటాయి కానీ మిలిటరీ చెప్పినట్టుగా నడుస్తూ ఉంటారండి.
అవును,
అంతే, మిలిటరీకే పరోక్షంగా అధికారం ఎక్కువ. సో ఈ పరిస్థితుల్లో ఆసిఫ్ మునీర్ గారు ఈయన కలవడం, ట్రంప్ని కలవడం, తర్వాత పాకిస్తాన్ మన ఈ మధ్య మన ఘర్షణ తర్వాత ఆయన ఫీల్డ్ మార్షల్ గా ప్రమోషన్ రావడం ఆసిఫ్ మునీర్ గారికి. సో వీటన్నిటినీ చూసుకుంటే ఆయన పదవి గట్టిపడింది, ఆయనకి అధికారాలు బలపడ్డాయి. సో కాబోయే ప్రెసిడెంట్ ఆయన అవుతాడేమో అని రూమర్లు పాకిస్తాన్లో విపరీతంగా వచ్చాయి.
ఈ వాదనకు బలం చేకూర్చడానికి కారణాలు కూడా కనిపిస్తున్నాయి. తాజాగా కొన్ని మీటింగ్స్ కూడా జరిగినట్టు మనకు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఒకటి, ఆసిమ్ మునీర్ షెహబాజ్ షరీఫ్ని కలిశాడు, షెహబాజ్ షరీఫ్ వెళ్ళి జర్దారిని కలిశాడు. సో సంథింగ్ ఏదో జరుగుతోంది. అండ్ మరొక వార్త కూడా వచ్చింది, డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ కూడా ఎస్ ఆ అంశం చర్చకు వచ్చింది కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అన్నట్టుగా మీడియాలో వచ్చింది. బట్ తర్వాత అది వాళ్ళు ఖండించినట్టుగా అది కూడా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వస్తున్నాయి. రెండోది, ఈ సంవత్సరం ఆరంభంలో అతను ఆర్మీ చీఫ్గా ఉండేవాడు. ఆర్మీ చీఫ్ కాస్త మే నెలలో అనుకుంటాను ఫీల్డ్ మార్షల్ అయ్యాడు. రెండు ఆయనే చూసుకుంటున్నాడు. ఆర్మీ చీఫ్ ఆయనే, ఫీల్డ్ మార్షల్ అనివ్వండి, ఫీల్డ్ మార్షల్ అనివ్వండి, ఏదైనా కానివ్వండి. సో ఇప్పుడు ఫీల్డ్ మార్షల్ నుంచి కాస్త ప్రెసిడెంట్గా తనను తనే ప్రమోట్ చేసుకుంటున్నాడా అండ్ అనేటువంటి అనుమానం కలుగుతోంది.
ముందస్తు సమాచారం ఏమి ప్రపంచానికి కానీ ప్రజలకు కానీ తెలియచేయరండి. అకస్మాత్తుగా రాత్రి రాత్రి నిర్ణయాలు జరుగుతాయి. ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒకసారి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒకసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకసారి, మూడు సార్లు మిలిటరీ పాలన వచ్చినప్పుడు కూడా ముందుగా ఏం సమాచారం లేదండి.
అయితే శాస్త్రి గారు, మీరు అన్నట్టుగా వైట్ హౌస్కి పిలిపించుకుని మరీ ఆసిమ్ మునీర్ని కలవడము, తర్వాత రేపు సెప్టెంబర్ పద్దెనిమిదిన కూడా డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ వెళ్ళే అవకాశం ఉందనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఏంటి అది నిజమైనటువంటి అవకాశం ఉందా?
అది పాకిస్తాన్ మీడియాలో ఇలా ప్రెసిడెంట్ ట్రంప్ గారు వస్తున్నట్టు ముందు మీడియాలో వచ్చిందండి, వార్త వచ్చింది.
అవును,
కానీ యాక్చువల్గా అఫీషియల్గా ఆ టైంలో ఆయన బ్రిటన్లో పర్యటిస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారండి ట్రంప్.
ఓకే.
సో అందుకని అది బహుశా తెలుసుకున్న తర్వాత ఏమో మీడియా మళ్ళీ రిట్రాక్ట్ చేస్తుందండి. పాకిస్తాన్ మీడియా మళ్ళీ ఆ వార్త వెనక్కి తీసుకుంది, ట్రంప్ వస్తున్నారన్న సంగతి మళ్ళీ వార్తని ఖండించింది. లేదు, ప్రస్తుతానికి అయితే అటువంటి ప్రపోజల్ అయితే ఏం లేదండి. ఆ చెప్పిన డేట్లో మాత్రం ఆయన ట్రంప్ అటు వెళ్తున్నారు, బ్రిటన్ సైడ్ వెళ్తున్నారని అధికారంగా ప్రకటించారండి. సో అది రూమరేనండి.
యూకేలో యూకేలో
ఈ చెప్పాను కదా మీకు, ప్రెసిడెంట్ లోపడానికి గత చరిత్ర ఆధారంగా రకరకాల రూమర్లు కథనాలు వస్తున్నాయండి. ఇది మొదటిసారి కాదు కాబట్టి గతంలోనే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే అయూబ్ ఖాన్ గారు, తర్వాత డెబ్బై ఏడులో జియావుల్ హక్ గారు, తర్వాత తొంభై తొమ్మిదిలో పర్వేజ్ ముషారఫ్ గారు, ముగ్గురు అప్పుడున్న ప్రెసిడెంట్లు తొలగించి వాళ్ళు అధికారం చేపట్టారండి. ఇదేది ముందు ప్రపంచానికి కానీ దేశ ప్రజలకు కానీ ఏం ముందుగా ఏమి అనౌన్స్ చేయరండి. సడన్ గా ఒక నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు డిక్లేర్ చేసుకుంటారు మేమే ప్రెసిడెంట్ అని. సరే, ఈసారి కూడా అట్లాగే జరిగినా మనం ఆశ్చర్యపోక్కర్లేదండి.
డెబ్బైలో ఒకసారి జరిగింది కదా, నైన్టీన్ సెవెంటీలో యహియా ఖాన్ కూడా, అతను కూడా ఆయుబ్ ఖాన్ లాగానే ప్రెసిడెంట్గా చేశారా? Nineteen fifty eight Ayub Khan, seventy Yahya Khan, eighty Ziaul Haq, రెండు వేలలో పర్వేజ్ ముషరఫ్, నాలుగు సార్లు.
అవునండి, అవునండి.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా అందరూ ఈ ఊహించినట్టుగా ఒకవేళ ఆసిమ్ మునీర్ కనుక ప్రెసిడెంట్ అయితే ఈ రెండింటిని వదులుకోవాల్సి ఉంటుందా, లేకపోతే మొత్తం సర్వాధికారాలు ఆర్మీ చీఫ్ గాను, ఫీల్డ్ మార్షల్ గాను, ప్రెసిడెంట్ గాను అన్నీ ఆయనే చూస్తాడా, లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా అప్పగించే అవకాశం ఉందా?
ప్రస్తుతం అయితే కొన్నాళ్ళ దాకా ఎవరికి ఇవ్వరండి. ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే పాకిస్తాన్లో భయం అండి. మళ్ళీ ఈ అధికారాలు మరో మిలిటరీ ఆఫీసర్కి ఇస్తే మళ్ళీ తన తర్వాత తను ఏమైనా కూప్ చేస్తాడు అని కొన్నాళ్ళ దాకా ప్రస్తుతానికి ఎవరు, తర్వాత ఎవరో తనకు నమ్మకస్తుడు పర్ఫెక్ట్ ఎవరైనా దొరికితే అతను మళ్ళీ మిలిటరీ చీఫ్ గా చేస్తారండి. అంతదాకా అన్ని అధికారులు తన చేతుల్లోనే ఉంచుకుంటారండి. కొన్ని రోజుల దాకా ఇవ్వరు, ఇంకెవరికి అధికారులు పంచుకోరండి. తర్వాత మరొకటి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే అటు ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం జరుగుతోంది, అమెరికాకి పాకిస్తాన్ అవసరం ఉంది. అమెరికా పాకిస్తాన్ ఎయిర్ ఫీల్డ్స్ వాడుకోవడం కానీ ఏదైనా అవసరాలు ఉన్నది. అందుకని ట్రంప్ అమీర్ మునీర్ని పిలవడానికి కూడా అదే కారణం అండి. మునీర్ తోటి ప్రత్యేకంగా సమావేశం అవడానికి కూడా ఇరాన్ పాకిస్తాన్ పాకిస్తాన్ని ఇరాన్ మీద దీనిగా వాడుకోవడానికి ఉపయోగించుకోవడానికి ట్రంప్ చూస్తున్నారండి. అందుకని మిలిటరీ హెడ్ తోటి నేరుగా ట్రంప్ చర్చలు జరిపారండి. ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ గారిని ఆయన పట్టించుకోలేదు. సో పరోక్షంగా ఏంటంటే దీని వెనకాతల అమెరికా ఉన్నా మనం ఆశ్చర్యపోక్కర్లేదండి. ప్రతిసారి అమెరికా ప్రజాస్వామ్యం విలువలు ఇవి అవి అంటుంది, కానీ పాకిస్తాన్ దగ్గరికి వచ్చేటప్పటికి అవన్నీ పక్కన పడేస్తుందండి. ఎందుకంటే పాకిస్తాన్లోనే అందరూ నియంత్రణలతోటి అది మంచి సంబంధాలు మెయింటైన్ చేసిందండి. మిలిటరీ నియంత్రలు అందరితోటి మంచి సంబంధాలు మెయింటైన్ చేసింది. ఒకవైపు మనకు ప్రజాస్వామ్య పాఠాలు చెప్తూ పాకిస్తాన్ నియంత్రణలతోటి ఎట్లాగంటే ఎట్లా మెయింటైన్ చేస్తుంది, ద్వంద్వ ప్రమాణాలు దాని అవకాశాలు దాని దీని గురించి అది ప్రయత్నిస్తుందండి. దానికి ఏది మంచిది, అమెరికాకి ఏది ఉపయోగకరమో దాన్ని బట్టి అది ప్రవర్తిస్తుంది తప్పితే నిజమైన ప్రజాస్వామ్య లక్షణాలు ఏవి అది పట్టించుకోదండి. రష్యా టైంలో పాకిస్తాన్ అవసరం ఉంది కాబట్టి అప్పుడు మిలిటరీ జనరల్ పాకిస్తాన్కు ఉన్నా సరే దానికి నష్టం లేదండి, అట్లా చేస్తుంది. ఈసారి కూడా అట్లాగే ఇరాన్ మీద అవసరం కొద్దీ ఆసిఫ్ మునీర్ని మద్దతు ఇచ్చినా అమెరికా మనం ఆశ్చర్యపోక్కర్లేదండి.
అవును అవును. యాక్చువల్గా ముందు షెహబాజ్ షరీఫ్ భయపడ్డాడు, అందుకనే అతన్ని వెనకుండి ప్రోత్సహించాడు ఫీల్డ్ మార్షల్ కావడానికి. ముందు అసలు అతని పోస్ట్ పోతుందేమో అనుకున్నారు. ఇప్పుడేమో షెహబాజ్ షరీఫ్ పక్కకెళ్ళి జర్దారీ పో పోస్ట్కి, ప్రెసిడెంట్ పోస్ట్కి ఎసరు వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఒకవేళ ఎవరైనా కూడా ఆసిమ్ మునీర్ అయితే కనుక ప్రెసిడెంట్, భారత్ ఈ విషయంలో ఏమైనా ఆలోచించాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఇది పూర్తిగా ఆ పాకిస్తాన్ యొక్క ఇంటర్నల్ మ్యాటర్గానే మనం చూడొచ్చా?
మామూలుగా పైనుంచి చూడాలంటే మనకేం పెద్ద తేడా ఉండదండి. పేరుకి అక్కడ ప్రధాని ప్రెసిడెంట్ ఉన్నారు కానీ భారత్ తెలుసు అక్కడంతా మిలిటరీ నడిపిస్తుంది, అన్ని దాని వెనకాతలంతా మిలిటరీ ఉందని.
ఎవరు వచ్చినా ఒకటి.
ఊరికే పేరు మార్పు పదవి మార్పులు తప్పితే రాజకీయంగా పెద్ద మార్పు ఏం భారత్కు ఉండదండి. మా కాకపోతే అక్కడ ప్రజలను వాళ్ళు సంతోషపడడానికి మిలిటరీ కొంచెం అగ్రెసివ్గా ఏమైనా ఒకటి రెండు దుందుడుకు చర్యలు ఏమైనా తీసుకుంటే తీసుకుంటుందేమో, ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు రాకుండా. ఇప్పటికే అక్కడ ప్రజల్లో ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టారని చెప్పి ఆ పార్టీ ప్రజలంతా కోపంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో మిలిటరీ రూల్ కూడా పెడితే మరి కొంతమంది ప్రజలు అటు ఒక్క వెళ్ళి తర్వాత ఆసిఫ్ మునీర్కి ఏమైనా ఇబ్బందులు రావచ్చు. అందుకని వాళ్ళని శాంతింప చేయడానికి అని చెప్పి ఏదైనా దుందుడుకు చర్యలు బోర్డర్లో చేస్తే చెయ్యొచ్చు తప్పితే మనకు సంబంధించి మాత్రం పెద్దగా ఏం తేడా ఏమి ఉండదండి. వాళ్ళ పద్ధతులు అవే పద్ధతులు కంటిన్యూ అవుతాయండి. మిలిటరీ ఉన్నా అంటే ప్రెసిడెంట్, మామూలు సివిలియన్ ప్రెసిడెంట్ ఉన్నా మిలిటరీ ఉన్నా సరే వాళ్ళ పద్ధతుల్లో ఏం మార్పు ఉండదండి. భారత్కి సంబంధించి వాళ్ళకి నరనరాల భారత్ మీద ద్వేషం, భారత్ను ఎట్లాగైనా ఇబ్బంది పెట్టడం అన్నది వాళ్ళ మెయిన్ ఎజెండా. అది మిలిటరీ ఉన్నా చేస్తారు, సివిలియన్ ప్రెసిడెంట్ ఉన్నా చేస్తారండి, మార్పు ఏం ఉండదండి.
అదే అక్కడ ప్రెసిడెంట్ ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా కూడా భారత్ విషయంలో వాళ్ళ వైఖరి ఏమి మార్పు ఉండదు. మనం కూడా అదే వైఖరితో ఉండాలి పాకిస్తాన్ విషయంలో ఎప్పుడు కూడా. అండ్ ఆ మధ్యకాలంలో ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి విడిది చాలా ఒత్తిడి వస్తోంది, అతన్ని కూడా జైలు నుంచి బయటకు తీసుకొచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపించాయి. అలాంటి పాసిబిలిటీ, అలాంటి ఏమైనా అవకాశం ఉందంటారా ఈ సమీప భవిష్యత్తులో?
ఆసిఫ్ మునీర్ అయితే మాత్రం ఇమ్రాన్ ఖాన్ మరి జైలు నుంచి బయటికి రారండి, వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఒకేసారి ఆయన ఒత్తిడి తట్టుకోలేడు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ బయటకు వస్తే ఆయన పాపులారిటీ ఎక్కువ, ప్రజలు చాలా ఎక్కువగా ఆయన వెనకాతలో వెళ్తారండి. సివిల్ వార్ రావాలి అంటే రావచ్చు. అందుకని అటువంటిది కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ ఒకవేళ ఆసిఫ్ మునీర్ ప్రెసిడెంట్ అయితే ఇమ్రాన్ ఖాన్ మాత్రం అయితే ఎంత తొందరగా రిలీజ్ చేయరు. తర్వాత ఆయన భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందో భయపడాలండి. ఎందుకంటే గతంలోనే ఇట్లా మిలిటరీ వాళ్ళు వచ్చినప్పుడు మాజీ ప్రధానులకి ఉరి శిక్షలు విధించడం, శిక్షలు విధించడం జరిగాయండి. అందుకని మరి ఆసిఫ్ మునీర్ వస్తే మరి ఇమ్రాన్ ఖాన్ అసలు పరిస్థితి ఏంటో అన్నది కూడా మనం చెప్పలేం. బయటికి రావడం సంగతి పక్కన పెట్టండి, అసలు ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా అనుమానంగా ఉంటుంది.
ఉంటారా లేపేస్తారా అనేది కూడా డౌటే, చెప్పలేం. ఆ ప్రయత్నం కూడా జరిగిన ఆశ్చర్యం లేదు పాకిస్తాన్లో. అండ్ మోరోవర్ పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉంది, రాజకీయ సంక్షోభంలో ఎప్పటిలాగానే ఉండనే ఉంది. సో ఆసిమ్ మునీర్ వెళ్ళిన తర్వాత అది మరింత దిగజారే అవకాశం కూడా ఉండొచ్చు. All right, thank you thank you very much Shastri గారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.
ఓకే సార్, నమస్తే అండి.
నమస్తే. మరి పాకిస్తాన్లో ఏం జరిగినా కూడా, ఏం జరగడానికైనా కూడా అవకాశం ఉంది. పాకిస్తాన్లో ఏదైనా సాధ్యమే. గడిచిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలు చూస్తే ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఎవరైనా ప్రెసిడెంట్ కావచ్చు, ఎప్పుడు ఎవరైనా రాజీనామా కూడా చేయొచ్చు. ప్రస్తుతానికైతే ఈ వార్త స్పెక్యులేషన్గానే ఉంది. బట్ రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది, ఆసిమ్ మునీర్ ప్రెసిడెంట్ అవుతాడా లేదంటే మరికొంతకాలం ఈ ఫీల్డ్ మార్షల్గానే ఉంటాడా? మరి మీరేమనుకుంటున్నారో ఈ అంశానికి సంబంధించి తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.